ఇలా భూములు పోతే ఇప్పుడు ఈయన అంటున్నాడు, ఎంఆర్ఓ అంటున్నాడు 800 గజాలు, అదే విధంగా మరి 1,00,000 రూపాయలు 10 లక్షల రూపాయలు అంటున్నాడు. ఈ 800 గజాలు రేవంత్ రెడ్డికి ఇవ్వండి, మేము ఇస్తాం. మీరు రేవంత్ రెడ్డికి ఇవ్వండి, ఆయన భూములు గుంజుకోండి, మా భూముల దగ్గరికి ఎందుకు వస్తున్నారు? ఇలా భూములు పోతే వీళ్ళందరూ ఏం కావాలి? అడ్డా కూలీలు అవుతారు, అడ్డా కూలీలు అవుతారు. ఇలా ఎంఆర్ఓ ఏమంటున్నాడు, ఆర్డీఓ ఏమంటున్నాడు, మీరు ఇస్తే ఇయ్యండ్రి, ఇవ్వకపోతే గుంజుకుంటా బిడ్డ. ఈసారి ఆ మాట అంటే ప్రజలే మక్కలు ఇరగదంటారు, అది గుర్తుపెట్టుకోండి. మీ అయ్య సొత్త, మీ అయ్య సొత్త. ఇంతకుముందు అవినాష్ రెడ్డి అన్నాడు, జేసీబీలు లేని రోజులల్లా చేతులనే జేసీబీలుగా మార్చి, చేతులనే బ్లేడ్లుగా మార్చి, కాళ్ళనే ట్రాక్టర్లుగా మార్చి, నడువిరు కొట్టుకొని ఎండకు ఎండి వానకు తడిసి పాము గుట్టినా తేలు గుట్టినా నడువిరిగినా కూడా ఆ భూమినే నమ్ముకొని అడవి లాంటి భూమిని చదును చేసుకొని ఇవాళ పచ్చని పంటలుగా పచ్చని చేలుగా మార్చుకున్న ఈ రైతులను నువ్వు ఇస్తే ఇయ్యి, లేకపోతే లేదు, గుంజుకుంటావంటే మీ అయ్య సొత్తా ఈ భూమి. నేను అడుగుతా ఉన్నా, మీ ప్రభుత్వం సొత్తా ఈ భూమి. అసలు మీ ప్రభుత్వంలో మీ ముఖ్యమంత్రి కూర్చోవడానికి ఓట్లేసింది ఎవరు? ఈ అక్క కాదా, బాలమణి అక్క కాదా, లక్ష్మి అక్క కాదా, ఇక్కడున్న ప్రజలందరూ కాదా? ఎలా ప్రభుత్వంలోకి పోగానే, సెక్రటరియట్ లో కూర్చోగానే, నాలుగు ఇంగ్లీషు మాట్లాడేటోళ్ళు రాగానే, వాళ్ళు 1 లక్ష రూపాయలు లేకపోతే 1000 కోట్ల రూపాయల లంచం ఇవ్వగానే ఈ ప్రజలందరూ కూడా శత్రువులైనరా revanth reddy గారు. నేను ఇలా అడుగుతా ఉన్నా, ఎక్కడ పోయినా ఆనాడి మాటలు? మీరు మా అక్కలు, మీరు మా చెల్లెళ్ళు, మీకోసం తులం బంగారం ఇస్తా, మీకోసం 2500 నెలకిస్తా, మీ భూములు పచ్చని పంటలుగా చేస్తా, మీకు అది చేస్తా ఇది చేస్తా అన్నాడు. ఎలా సెక్రటరియట్ పోయి ఏం సంతకాలు చేస్తున్నావు? మీరు చేసే ప్రతి సంతకం కూడా మాకు ఉరి పెట్టే సంతకం చేస్తా ఉన్నారు మీరు. కాంగ్రెస్ నాయకులారా ఒక్కసారి ఆలోచించండి. బీజేపీ నాయకులు, ఇవాళ బీజేపీ నాయకులు కేంద్రంలో అధికారులు ఉన్నారు. మరి revanth reddy ఇన్ని దుర్మార్గాలు చేస్తుంటే ఎందుకు మీరు అడగలేకపోతున్నారు బీజేపీ నాయకులారా? ఎందుకు మీరు revanth reddy ప్రభుత్వం రైతుల మీద ఇంత దౌర్జన్యాలు చేస్తుంటే, ఎస్సీల మీద దౌర్జన్యాలు చేస్తుంటే ఎందుకు మీరు మాట్లాడలేకపోతున్నారు? ఎక్కడ పోయిండు మీ రాహుల్ గాంధీ? ఇలా రాహుల్ గాంధీ ఇందిరమ్మ ఇచ్చిన భూములని అక్కలంటున్నారు. మరి ఇందిరమ్మ మనవడైన రాహుల్ గాంధీ రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నారు. రాజ్యాంగంలో ఆర్టికల్ 21 ప్రకారం జీవించే హక్కు ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డకు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చిండ్రు. ఆ జీవించే హక్కు కేవలం రేవంత్ రెడ్డికే ఉన్నదా? revanth reddy అల్లుడికే ఉన్నదా? revanth reddy తమ్ముడికే ఉన్నదా? revanth reddy అన్నైనా తిరుపతి రెడ్డికే ఉన్నదా? కృష్ణారెడ్డికే ఉన్నదా? లేకపోతే సోదిని సృజన్ రెడ్డికే ఉన్నదా? మా అందరికీ లేదా? మీరేమో వేల కోట్లు చేసుకోవచ్చు, మీరు బంగళాల మీద బంగళాలు కట్టుకోవచ్చు, అదే విధంగా మీరు దొంగ ఈ సంపాదించిన డబ్బుతో కంపెనీలు కట్టుకోవచ్చు. మిత్రులారా, మీరు పోయిన నెలలో మీరు చూసిన, పోయిన 2 వారాల క్రితం తెలంగాణలో పెద్ద పంచాయతీ జరిగింది.